Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel SN gold updates. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా సేల్ అవుతుంది, ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ప్రతిరోజు బంగారం ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకుంటున్నాయి. మరి ఇలా ఎంతకాలం ఉంటుందో చెప్పలేం ఫ్రెండ్స్. గత వారం నుండి మళ్ళీ తగ్గుదల నమోదు చేసుకుంటుంది. ఇలా తగ్గుదల పెరుగుదల నమోదు చేసుకోవడంతో ప్రజలకైతే గుడ్ న్యూస్ అని చెప్పలేకపోతున్నాము, బ్యాడ్ న్యూస్ అని చెప్పలేకపోతున్నాము. మరి ఇంకా తగ్గుతుందేమో వేచి చూద్దాము. ఇప్పుడు ఈరోజు అయితే హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లో బంగారం మరియు వెండి ధరలు తగ్గుదల నమోదు చేసుకున్నాయి. మరి ఎంత తగ్గుదల నమోదు చేసుకున్నా తెలుసుకునే ముందుగా నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీలైతే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. తద్వారా మిస్ కాకుండా గోల్డ్ మరియు సిల్వర్ ప్రతిరోజు పొందొచ్చు. మరి ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బుల్లి మార్కెట్లో 2 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,250 రూపాయలుగా సేల్ అవుతుంది. 650 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధరకు వచ్చేస్తే 1,22,440 రూపాయలుగా సేల్ అవుతుంది. 710 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 540 రూపాయల తగ్గుదల నమోదు చేసుకుంది. 91,840 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. తాజాగా వెండి ధరలకు వస్తే ఈరోజు వెండి ధరలు 3,000 రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని 1,65,000 రూపాయలకి సేల్ అవుతుంది ఈరోజు మార్కెట్లో. నిన్న 1000 పెరిగింది, కానీ ఈరోజు 3,000 మైనస్ అయింది. Okay friends, thanks for watching.